జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్. నేర్చుకోవాలి స్లోగన్లు యూత్.
ఫుల్గా వస్తుంది.
స్లోగా.
ఏమై నువ్వు పేపర్ తీసుకోలే, ఏం తీసుకోలే?
నీకుంది, అందుకే కలర్ వారాదన్నా.
Hard core Y C P.
ఏం లేదన్నా.
పొట్ట పొట్ట యువతల మనిషి లోపలికి అన్నారు.
ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర గారి జయంతి సందర్భంగా, డెబ్బై ఆరో జయంతి సందర్భంగా ఈరోజు యువజన విభాగం గురునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో
యువజన విభాగం కూడా చాలు.
గురునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ డొనేట్ చేయడం క్యాంప్ అనేది ఏర్పాటు చేశారు. చాలా సంతోషదగ్గ విషయము. ఇలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్ దానికి అందరికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా వైఎస్ఆర్ గురించి, వైఎస్ఆర్ పెద్ద ఆయన గురించి రెండు వ్యాఖ్యలు అయితే చెప్పుకోవాల్సిందే. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు పేదలకు ఉపయోగపడే పథకాలు చిరస్మరణీయంగా గుర్తుండిపోయేలాగా అందించిన ఏకైక నాయకుడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి నేను గర్వంగా చెప్తాను. మా ముస్లిమ్స్కి అయితే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ దాని ద్వారా ఎంతోమంది ఈరోజు లబ్ధి చెంది చదువులో కానీ, చదువుకున్న తర్వాత ఉద్యోగాల్లో కానీ ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. పెద్దలు చెప్తా అంటారు, పుట్టేటప్పుడు ఊపిరితో పేరుండదు, పోయేటప్పుడు ఊపిరుండదు, పేరు అనేది ఉంటుందని చెప్పి. అటు ఆ పేరు తెచ్చుకోవడంలో కూడా ఈయనకు సాటి ఎవరు లేరని చెప్పి కూడా నేను గర్వంగా చెప్తున్నాను. అలాగే అతని తనయుడుగా అతని తనయుడుగా మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నో బ్రహ్మాండమైన పథకాలు అందించడం జరిగింది. వీళ్ళు పథకాల తేవడంలో కానీ ఇవ్వడంలో కానీ వీళ్ళు ఒక బ్రాండ్ అంబాసిడర్ల మాదిరిగా ఉండారు. వీళ్ళని చూసి కూడా వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఆదర్శంగా తీసుకొని ఫాలో అవుతున్నారు. కానీ మన ఈ రాష్ట్ర దరిద్రం ఏమిటంటే వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా వీళ్ళని ఫాలో అయ్యి చూస్తూ అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మటుకు ఎటువంటి పథకాలు అనేది అమలు లేదు. ఈయన రాజకీయ చరిత్రలో సొంతంగా ఏ పథకం అనేది కూడా తెచ్చింది లేదు. కిలో రూపాయి బియ్యానికి రెండు రూపాయలు చేసి కాపీ కొట్టిన వ్యక్తే రాజశేఖర సార్ ఆరోగ్యశ్రీ కార్డు పెడితే గినకైనా ఎన్టీఆర్ దానికి సంబంధించి పేరు పెట్టి కాపీ కొట్టిన వ్యక్తే. మా జగన్మోహన్ రెడ్డి సారు అమ్మఒడి అంటే గినక తల్లికి వందనం అని చెప్పి కాపీ కొట్టుకుంటే బతికే తప్ప ఈయన సొంతంగా సొంత ఆలోచనతో పేదలకు ఉపయోగపడే పథకం అనేది ఏదీ లేదు. బ్రాండ్ అంబాసిడర్ అనే దానికి ఏంది ఒకటే ఒకటి కారణం ఏంటంటే ఈరోజు తెలుగుదేశానికి సంబంధించిన నాయకులు వీధి వీధిన పోయి అమ్మ తల్లికి వందనం పడింది కదమ్మా అంటే ఆ పడింది నాయన, మనకు అమ్మఒడి పడింది అంటారు. ఇది బ్రాండ్ అంబాసిడర్ అనే దానికి చెప్పేదానికి కారణం. ధన్యవాదాలు.